ప్రముఖ ఛానల్లో ప్రసారం అయ్యే సీరియల్ ముద్దమందారం. ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఈ సీరియల్లో పార్వతి అయితే హీరోయిన్గా పాత్రలో తనుజ నటించారు. ఇంకా తనుజ నటనకి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అయితే మంచి గుర్తింపుని కూడా ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత అందాల రాక్షసి, అగ్నిసాక్షి వంటి సీరియల్లో కూడా నటించింది తనుజ. అయితే ముద్దమందారం సీరియల్లో పవన్ సాయి హీరోగా, హరిత మెయిన్ రోల్గా, అలానే తనుజ హీరోయిన్ పాత్రలో అందరినీ బాగా ఆకట్టుకున్నారు. అయితే ఇప్పుడు తనుజ పెళ్లి చేసుకుంది. తన పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే అసలు వివరాలకి వెళ్తే తనుజ ఎప్పుడు కూడా సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటుంది. తనకి, తన ఫ్యామిలీకి, అలాగే షూటింగ్కి సంబంధించిన ప్రతి విషయాలు అన్నింటినీ కూడా సోషల్ మీడియాలో అభిమానులకి షేర్ చేస్తూ ఉంటుంది తనుజ. అయితే ఇప్పుడు తనుజ పెళ్ళికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. సడన్గా తనుజ పెళ్లి చేసుకుంది ఫొటోస్ చూడడంతో అభిమానులు షాక్ అవుతున్నారని చెప్పాలి. దానితో తనుజకి పెళ్ళి ఎప్పుడు జరిగింది, కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు అభిమానులు. ఇంకా ఈ విషయం పైన తనుజ అయితే రియాక్ట్ అవుతూ, నాకు పెళ్లి కాలేదు, అవి నా తమిళ షూటింగ్లో సంబంధించిన ఫొటోస్ అంటూ ఒక క్లారిటీ ఇచ్చారు. దానితో తనుజ అభిమానులు అయితే మీరు పవన్ సాయిని పెళ్లి చేసుకుని మీ జంట చాలా బాగుంటుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు అభిమానులు.